నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రెండు రకాల ట్రెడిషనల్ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే bellam kajjikayalu, అలాగే రవ్వ kajjikaayalu అండి. చాలా బాగుంటాయి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. హాయ్ అండి, నమస్తే, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక ట్రెడిషనల్ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే బెల్లం కర్జికాయలండి. నన్ను చాలా రోజుల నుంచి అడుగుతున్నారు సబ్స్క్రైబర్స్. ఈరోజైతే నేను ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తే నోరూరిపోతుంది కదా అండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి అన్నమాట. బెల్లంతో మనకు ఆరోగ్యం కాబట్టి చాలా రుచిగా కూడా ఉంటాయి. మనం వీటిని ఏదైనా పండుగలు వచ్చినప్పుడు చేసుకోవచ్చండి, లేదు ఎప్పుడైనా మనం స్వీట్ తినాలన్నప్పుడు కూడా మనం చేసేసుకోవచ్చండి. చాలా ఆరోగ్యంగా చాలా టేస్టీగా ఉంటాయి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఈ కర్జికాయలను కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చండి. నేను ఈరోజైతే ఎలా చేశానో చూసేద్దాము. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసేసుకోవాలండి పిండిని కలుపుకోవడానికి. ఇక్కడ నేను ఒక మెజరింగ్ కప్పు తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ కప్పుతో ఒక కప్పు మైదా పిండి వేశాను. ఇది ఒక నూట యాభై గ్రాముల మైదా పిండి అండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేశాను. ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసేసుకొని అదంతా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనెని వేడి చేశానండి. ఆ వేడి నూనెను ఈ పిండిలో వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. మనం స్వీట్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేస్తే ఆ స్వీట్ అనేది ఇంకా మనకు టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ పిండినంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. ఇక్కడ నేనైతే వేడి నూనె వేశాను కదా, ఈ ప్లేస్లో మీరు నెయ్యిని కూడా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ పిండిని మనం చపాతీ పిండిలాగా కలిపేసేసుకోవాలి. మరి ఒకేసారి నీళ్లు వేయకూడదండి, కొద్ది కొద్దిగా ఇలా చల్లుకుంటూ పిండిని కలిపేసేసుకోవాలి. కావాలంటే మీరు కొద్దిగా గోధుమ పిండి, కొద్దిగా మైదా పిండి వేసి చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఈరోజు మైదా పిండితో ప్రిపేర్ చేసేస్తున్నాను. చూడండి, పిండిని అనేది ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత చేతికి కొద్దిగా నూనెని తడుపుకొని వేసేసుకొని ఈ పిండినంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక మూత పెట్టేసుకొని ఈ పిండిని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం స్టఫింగ్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఈ స్టఫింగ్ని కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. ఈరోజైతే నేను పుట్నాల కాంబినేషన్ బెల్లము ఎండు కొబ్బరితో చేస్తున్నానండి. ఇక్కడ ముందుగా మనం ఏ సైజు కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో పుట్నాల పప్పులండి. ఇవి కూడా ఒక నూట యాభై గ్రాములు. అలాగే అదే కప్పుతో బెల్లం అండి. బెల్లంని కొద్దిగా దంచి వేసేసుకోవాలి. అలాగే ఒక పది ఇలాచీలు వేసానండి, చిన్న ఇలాచీలు అనమాట. ఇవన్నీ కూడా మనం గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
ఇక్కడ నేనైతే ఎండు కొబ్బరిని తురిమి పెట్టుకున్నానండి. కావాలంటే మనం ఎండు కొబ్బరిని ముక్కలు చేసి మిక్సీ కూడా చేసేసుకోవచ్చు. కానీ ఈ విధంగా తురుముకున్నామంటే మనకు ఆ karjikayalu తినేటప్పుడు ఆ కొబ్బరి కూడా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. కొబ్బరిని మాత్రం నేను ఇక్కడ తురిమి పెట్టుకున్నాను కదా. ముందుగా మిక్సీ పట్టుకున్నదంతా కూడా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ ఎండు కొబ్బరిని కూడా అందులోనే వేసేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మామూలుగా మనం ఈ కర్జికాయల్ని రవ్వ వేసి తర్వాత ఎండు కొబ్బరి, చక్కెర, బెల్లం అలా మనం డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చండి. చూడండి, పిండి అనేది మనకు ఒక ఐదు నిమిషాలు ఈ పౌడర్ని రెడీ చేసుకునే వరకు మనము నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నానిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని చూడండి, మరీ పెద్ద బాల్స్ చేయకూడదు, ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయండి kajjikaayalu. మరీ ఎక్కువ పిండి తీసుకున్నామంటే మనకు కొద్దిగా మెత్తగా అనిపిస్తాయి. ఇప్పుడు కొద్దిగా పొడిపిండి వేసేసుకొని పూరీపీట మీద వేసేసుకొని చూడండి, ఈ విధంగా చూపించిన విధంగా పలుసుగా చేసేసుకోవాలండి, మందంగా చేయకూడదు. కావాలంటే మనం సగం గోధుమ పిండి చెప్పాను కదా అండి, సగం మైదా పిండి వేసుకోవచ్చు, లేదు ఉత్త మైదాతో చేసుకోవచ్చు, లేదు ఉత్త గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు అండి. ఈసారి మనం గోధుమ పిండితో ట్రై చేద్దామండి, అలా కూడా బాగుంటుంది, హెల్దీ కదా. ఇప్పుడు ఇంకా kajjikaayalu చేసుకునేది ఉంటుంది కదా అండి, అది తీసేసుకొని కొద్దిగా మనం ఈ పొడి మైదా పిండిని స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇదంతా కూడా ఈ విధంగా బాగా అప్లై చేసేసుకోవాలి ఆ మౌల్డ్కి. ఇంకా ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పూరీని కూడా వేసేసుకొని, ఇది లేకుంటే కూడా మనం ఫోర్క్తో కూడా చేసుకోవచ్చండి. ఈసారి నేను ఎలా చేయాలో అది కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని ఒక రెండు మూడు స్పూన్లు వేసేసుకుంటే సరిపోతుందండి. ఆ క్వాంటిటీ కర్జికాయకి మనకు మరీ ఎక్కువ వేసుకున్నా కూడా స్వీట్ ఎక్కువ తినలేమనిపిస్తుంది కాబట్టి ఆ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా నీళ్లు తీసేసుకొని ఆ చుట్టూ కొద్దిగా అప్లై చేసేసుకొని చూడండి, ఈ విధంగా చేసేసుకొని ఆ ఎక్సెస్ పిండినంతా కూడా తీసేసుకోవాలండి. ఇదే ప్రాసెస్లో మనం ఆ మిగిలిన పిండినంతా కూడా చేసి పెట్టేసుకోవాలి. ఈ ఇదంతా చేసుకునే లోపల మనకు పిండి నానుతుందండి. కాబట్టి ఎక్కువసేపు మనం పిండిని నానబెట్టినా కూడా మనకు kajjikaayalu అనేది మెత్తగా ఉంటాయండి. సో మనం ఇదంతా రెడీ చేసుకునే లోపల మన పిండికి నానుతూ ఉంటుంది కాబట్టి క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా నేను ఒక నాలుగైదు చేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటూ మనం కర్జికాయల్ని ప్రిపేర్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవచ్చండి చకచక. ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టేశాను, ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కూడా మరీ ఎక్కువ ఏం అవసరం లేదు, మళ్ళీ తక్కువ వస్తే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న ఈ కజ్జికాయల్ని ఒక రెండు మూడు వేసుకుంటూ హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ విధంగా మనం లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ చూడండి, మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, నేను ఆ మిగిలిన పిండినంతా కూడా ఈ విధంగా చేసేసాను. మనం ఇక్కడ నూట యాభై గ్రాముల మైదా పిండి తీసుకున్నాం కదా అండి, ఒక పదహారు పదిహేడు kajjikaayalu వచ్చాయండి నాకు. సో మనకు ఎన్ని కావాలనో క్వాంటిటీని పెంచుకొని ఈ విధంగా ఈజీగా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా ఈ కజ్జికాయని చేసేసుకోవచ్చండి. చూడండి, పైన క్రిస్పీగా లోపలంతా కూడా ఎంత బాగుందో. నేనైతే ఇక్కడ బెల్లంతో ప్రిపేర్ చేశాను, కావాలంటే మనం చక్కెరతో కూడా చేసుకోవచ్చండి. ఓకే, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రోజు మనం ఒక మంచి రుచికరమైన ట్రేడిషనల్ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే రవ్వ కర్జికాయలండి. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చాలా ఈజీగా మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చండి. మామూలుగా మనం కజ్జికాయను కూడా చాలా రకాలుగా చేస్తూ ఉంటాం, కానీ ఈరోజు నేను ఈ రవ్వ కజ్జికాయని ఎలా ప్రిపేర్ చేశానో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక పావు కేజీ గోధుమ పిండి తీసేసుకొని కొద్దిగా ఒక చిటికెడు మాత్రమే సాల్ట్ వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పిండినంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని మనం చపాతి పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసేసుకోవాలి. ఒకేసారి నీళ్లు వేసామంటే పిండి అనేది మనకు లూజ్ అయిపోతుందండి. చూడండి, పిండిని ఈ విధంగా కలిపి పెట్టేసుకొని కొద్దిగా చేతికి నెయ్యిని అప్లై చేసేసుకొని పిండిని చూడండి ఈ విధంగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల సన్నగా కట్ చేసుకున్న బాదం ముక్కలు వేసేసుకోవాలండి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు బాదం ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలను కూడా వేసేసుకొని వీటిని కూడా ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా రవ్వ కజ్జికాయల్లో కొంచెం మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు బొంబాయి రవ్వ కూడా వేసేసుకొని ఈ బొంబాయి రవ్వను కూడా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నాలుగు నిమిషాలు మంచి దోరగా వచ్చే వరకు, కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి.
కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు ఎండు కొబ్బరి పొడి కూడా వేసేసుకొని, అలాగే ఒక మీడియం సైజ్ కప్పు పంచదార కూడా వేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను చక్కెరతో చేస్తున్నాను, మీకు ఇష్టం లేకపోతే బెల్లం కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక ఐదు ఇలాచీల్ని కొద్దిగా చక్కెర వేసేసుకొని మిక్సీ పట్టి వేసేసానండి. లేదు కొద్దిగా ఇలాచీల్ని కచ్చాపచ్చాగా దంచి కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసి పక్కన పెట్టేశానండి. ఈ లోపల మనకు పిండి కూడా కొద్దిగా నానిందనమాట. మరీ ఎక్కువగా నానిపోతే కూడా kajjikaayalu మెత్తగా వస్తాయండి. కొంచెం క్రిస్పీగా ఉండాలి కాబట్టి ఒక ఐదు నిమిషాలు మనం రవ్వ వేయించుకునే వరకు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఇంకా పూరీ పీట తీసేసుకొని పొడి పిండి వేసేసుకొని చిన్న సైజులో పూరీలాగా చేసేసుకోవాలండి. మరీ పలుచుగా కాకుండా అలాగని మందంగా కాకుండా ఈ విధంగా ఉండేటట్లు పూరీలాగా చేసేసుకోవాలి. మరీ మందంగా చేసామంటే మన kajjikaayalu అనేది మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా అండి ఈ రవ్వ, ఎండు కొబ్బరి, ఇదంతా కూడా ఈ పూరి మధ్యలో పెట్టేసుకోవాలి, ఫిల్లింగ్ చేసేసుకోవాలన్నమాట. దీన్ని మనం అంటే మనకు ఎంత కావాలనో అంత ఫిల్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ పెట్టామంటే బయట వచ్చేస్తుందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని ఆ పూరికి చుట్టూరు ఇలా లైట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి, ఎందుకంటే అది బయట రాకుండా మనం ఇలా కొద్దిగా వాటర్తో తడుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ విధంగా దీన్ని చేసేసుకొని చుట్టూ అంచుల్ని ఇలా ఒత్తేసుకోవాలి, ఆ ఫిల్లింగ్ బయట రాకుండా. అదంతా బయట వచ్చిందనుకోండి మనకు ఆయిల్ అంతా కూడా మాడిపోయి ఇదవుతుంది. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసేసుకొని ఈ విధంగా చుట్టూ అంచులకు ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. లేదు మనం kajjikaayalu ఒత్తుకుంటాం కదా అండి, అందులో కూడా వేసేసుకోవచ్చు. లేదు ఇలా సింపుల్గా ఫోర్క్తో కూడా ప్రెస్ చేసేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది. ఇదే విధంగా నేను అన్నీ చేసి పెట్టేశానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తుందండి, చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతుంది. సో అందుకని మనం మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పేసుకొని ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి మనకు మంచి కలర్ వచ్చింది, అలాగే క్రిస్పీగా కూడా రెడీ అయిపోయింది. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా చేశానండి. కావాలంటే చూడండి ఈ విధంగా చేతితో కూడా మనం ఇలా కూడా చేసేసుకోవచ్చు. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజు నేను రవ్వ కజ్జికాయల్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేశానో చాలా బాగుంటాయండి. ఈ విధంగా చేసేసుకొని మనం స్టోర్ చేసేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా అండి, రెండు రకాల కజ్జికాయల్ని నేను ఎలా ప్రిపేర్ చేశానో తప్పకుండా ట్రై చేయండి. వీటిని మనం స్టోర్ కూడా చేసేసుకోవచ్చండి. చాలా హెల్దీ, చాలా రుచిగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.